ఇంట్లో ఖాళీగా ఉంచకూడని ఆరు వస్తువులు ఇవే. లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది, పేదరికం అనుభవిస్తారు. అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు పుట్టింటి నుండి ఈ వస్తువులు తెచ్చుకుంటే మీకు డబ్బే డబ్బు. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఎవరైతే ఈ వస్తువులను ఖాళీగా ఉంచుతారో వారి ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక వారి దగ్గర ఉన్న ధనమంతా కరిగిపోతుంది, పేదరికంలోనికి వెళ్ళిపోతారు. కనుక ఎప్పుడూ కూడా ఈ ఆరు వస్తువులను ఖాళీగా ఉంచవద్దు. ఈ వస్తువులను ఖాళీగా ఉంచితే ఇంట్లోకి దరిద్రం వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా కొన్ని ఖాళీ వస్తువులు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సాఫీగా సాగిపోతున్న జీవితంలో అకస్మాత్తుగా కష్టాలు వస్తే ఒక్కసారి మీ ఇంట్లోని వస్తువులను శ్రద్ధగా చెక్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని వస్తువులను ఖాళీగా ఉంచితే మీ జీవితంపై ప్రతికూల ప్రభావాలు చూపుతాయి. కష్టాలు రాకుండా ఉండాలంటే, అదృష్టం మిమ్మల్ని వరించాలంటే ఇంట్లో ఈ ఆరు వస్తువులను ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకూడదు. మరి ఆ ఆరు వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఖాళీగా ఉంచకూడని మొట్టమొదటి వస్తువు ఏమిటంటే బియ్యం డబ్బా. వాస్తుశాస్త్రం ప్రకారం ధాన్యం నిల్వ ఉంచే డబ్బాలు అంటే పప్పు డబ్బాలు, బియ్యం డబ్బాలను ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకూడదు. ఆ డబ్బాలో ఎప్పుడూ కొంచెమైనా సరే ధాన్యం ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే బియ్యం డబ్బా కానీ పప్పుల డబ్బా కానీ ఖాళీ అయితే లక్ష్మీదేవి కూడా మీ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోతుంది. ధాన్యం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. ఇక్కడ ధాన్యం అంటే బియ్యం ఒక్కటే కాదు, పప్పు దినుసులు కూడా లెక్కలోకి వస్తాయి. మన సాంప్రదాయంలో ధాన్యానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కనుక రేపు ధాన్యం అయిపోతుంది అనగానే ఈరోజు సాయంత్రమే ధాన్యాన్ని కొని తెచ్చుకోవాలి. ధాన్యం డబ్బాలను ఎప్పుడూ ఖాళీ అవ్వనివ్వకూడదు. మీరు కూడా ధాన్యం డబ్బా ఖాళీ అవ్వకుండా జాగ్రత్త పడండి. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. తద్వారా పేదరికాన్ని అనుభవిస్తారు. ఇక రెండవ వస్తువు ఏమిటంటే బాత్రూంలోని బకెట్. బాత్రూంలో ఉండే బకెట్ను ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకూడదు.
బాత్రూంలో ఎప్పుడైనా సరే రెండుకు మించి ఎక్కువ బకెట్లు ఉండకూడదు. అలాగే ఆ రెండింటిలో ఎప్పుడూ కూడా నీటిని ఉంచాలి. బకెట్ నిండుగా నీటిని ఉంచాలి, లేదా బకెట్ సగానికైనా నీళ్లు ఉంచాలి. కానీ ఎప్పుడూ ఖాళీగా మాత్రం అస్సలు ఉంచకూడదు. అలా బాత్రూంలో బకెట్ను ఖాళీగా ఉంచితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఎక్కడ లేని కష్టాలు మిమ్మల్ని చుట్టుముడతాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతారు. కనుక బాత్రూంలోని బకెట్ను ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచవద్దు. బాత్రూమ్ అనేది చంద్రస్థానం కాబట్టి బాత్రూమ్ను ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. బాత్రూమ్ నుంచి దుర్వాసన అనేది అస్సలు రాకూడదు. అపరిశుభ్రంగా ఉన్న ఇంట్లో, దుర్వాసనలు వెదజల్లుతున్న ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క నిమిషం కూడా ఉండదు. అలాగే విరిగిన బకెట్ను ఎప్పుడూ కూడా వినియోగించవద్దు. స్నానం చెయ్యడానికి బాత్రూంలో బ్లూ, పింక్, వైట్ లేదా రెడ్ కలర్లో ఉండే బకెట్లను మాత్రమే వాడండి. మీరు స్నానం చేసిన తర్వాత బకెట్లో కొన్ని నీళ్లు నింపి ఉంచండి. ఖాళీగా మాత్రం అస్సలు ఉంచవద్దు. ఇక మూడవ వస్తువు ఏమిటంటే ఖజానా. ఖజానా అంటే డబ్బు దాచుకునే వస్తువు అని అర్థం. బీరువా లేదా పర్సులోనే మనం ఎక్కువగా ధనం దాచుకుంటూ ఉంటాం. కనుక ఎప్పుడూ కూడా వీటిని ఖాళీగా ఉంచకూడదు. కనీసం ఒక్క రూపాయి అయినా ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచాలి. అలా కాకుండా ఖజానా మొత్తాన్ని ఖాళీ చేస్తే లక్ష్మీదేవి మీ దగ్గర అస్సలు ఉండదు. నెమ్మది నెమ్మదిగా మీరు పేదవారిగా మారిపోతారు. కనుక బీరువానందు, మీరు వాడే పర్సునందు ఎప్పుడూ కూడా ధనం లేకుండా ఖాళీగా అస్సలు ఉంచవద్దు. వాటిల్లో కొంత ధనం ఉండేలాగా చూసుకోండి. అలాగే మీరు ధనం దాచే చోట ఒక గోమతి చక్రాన్ని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వలన మరింత ధనం మీ దగ్గరకు ఆకర్షింపబడుతుంది. ఇక నాలుగవ వస్తువు ఏమిటంటే పోపుల డబ్బా. పోపుల డబ్బా అనేది అందరి ఇళ్లల్లో ఉంటుంది. పోపుల డబ్బా అన్న, పోపుల డబ్బా నుండి వచ్చే వాసన అన్న లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పోపుల డబ్బాలో సాధారణంగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, మెంతులు, మిరియాలు వంటి రకరకాల పదార్థాలను పెడతారు. కానీ ఈ పోపుల డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వకూడదు. ఎప్పుడు ఓపెన్ చేసినా అన్నీ నిండుగా ఉండి మంచి సువాసన కలిగి ఉండాలి. అలా ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే పోపుకు వాడే పదార్థాలు ఉండవో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, పేదరికం అనుభవిస్తారు. కనుక పోపుల డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వకుండా చూసుకోండి. అలాగే ఐదవ వస్తువు ఏమిటంటే ఉప్పు డబ్బా. అవును, ఉప్పు డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండకూడదు. ఉప్పును సహజంగా లక్ష్మీదేవితో పోలుస్తారు.
ఉప్పును ఎప్పుడూ కూడా అప్పుగా ఇవ్వరు, అలాగే చేతికి కూడా ఇవ్వకూడదు. శ్రీ మహాలక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది, ఉప్పు కూడా సముద్రం నుండి పుట్టింది. కనుక ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పుకి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పుతో అనేక పరిహారాలు చేస్తారు. ఉప్పును నీటిలో కరిగించి ఇంట్లో ఒక మూలన పెట్టడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే ఉప్పుతో దిష్టిని కూడా తీస్తారు. అంతేకాదు, ఉప్పు నీళ్లతో ఇంటిని తుడిస్తే ఇంట్లో ఉండే బ్యాక్టీరియా పోతుంది. ఇన్ని విశిష్టతలు కలిగి ఉన్న ఉప్పు డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకూడదు. ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. అలాగే ధనమంతా కూడా పోతుంది. కాబట్టి ఉప్పు డబ్బాలో ఉప్పు అయిపోతుంది అనగానే వెంటనే ఆ డబ్బా నిండా ఉప్పుని నింపాలి. అంతేకాని అయిపోయే వరకు చూడకూడదు. ఇక చివరిగా ఆరవ వస్తువు ఏమిటంటే నూనె డబ్బా. అంటే మనం వంటకు వాడే నూనె ఉంటుంది కదా, ఆ నూనె డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వకూడదు. అలా ఖాళీ అయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలవదు. కాబట్టి వంట నూనె ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. వంట నూనె అంటే సన్ఫ్లవర్, వేరుశనగ నూనె, ఇలా మీరు ఏ ఆయిల్ వాడతారో ఆ ఆయిల్ ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. నూనె రేపు అయిపోతుంది అనగానే ఈరోజు నూనె కొని తెచ్చుకోవాలి. ఇలా నూనెను ఎప్పుడు ఖాళీ అవ్వకుండా చూసుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తద్వారా కష్టాలు అనేవి రావు, పేదరికం అనేది మీ దరి చేరదు. ఎప్పుడు మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో ఖాళీగా ఉంచకూడని వస్తువులు ఇవే. కనుక మీరు ఈ వస్తువులను ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వకుండా జాగ్రత్త పడండి. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. మీరు పేదరికం అనుభవిస్తారు. అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే మీకు డబ్బే డబ్బు. కొన్ని గ్రహాల ప్రభావం వల్ల మీ ఇంటికి ఏడు తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మీకున్న డబ్బు కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి తప్పకుండా తెచ్చుకోవలసిన వస్తువులు ఏమిటంటే పసుపు కుంకుమలు. పసుపు కుంకుమలు లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుండి పసుపు కుంకుమలను తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి దీర్ఘకాల సుమంగళి ప్రాప్తిస్తుంది. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు ఉండవు. అలాగే స్త్రీలు తమ పుట్టింటి నుండి గాజులు కూడా తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది.
అలాగే ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి ఒక చీరను కూడా తెచ్చుకోవాలి. అది కూడా పసుపు రంగులో ఉన్న చీర, ఎర్రని గాజులు, పసుపు కుంకుమలు, అలాగే పువ్వులు. ఈ ఐదు వస్తువులను పెళ్ళైన ఆడవాళ్ళు తన పుట్టింటి నుండి అమ్మవారి చేతుల మీదుగా తీసుకొని తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో వివాహమైన స్త్రీలు ఇలా చేస్తే మీకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే పుట్టింటికి మరియు మెట్టినింటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును కూడా తెచ్చుకోవాలి. ఎందుకంటే గోరింటాకు అంటే గౌరీ, గౌరీదేవి స్వరూపమే గోరింటాకు. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలు ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకొని మీ చేతులకి కాళ్ళకి పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఆస్తిపాస్తులు అనేవి కలిసి వస్తాయి. ముఖ్యంగా స్త్రీలు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి బెల్లంని తెచ్చుకోవాలి. పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే మీ ఇంటికున్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుందని చెబుతున్నారు. బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం. బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి మీరు కూడా ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకొని మీకున్న డబ్బు సమస్యల నుండి విముక్తిని పొందండి. అలాగే ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఒక చిన్న ఏనుగు బొమ్మను తెచ్చుకోండి. ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అవినాభావ సంబంధం ఉంటుంది. ఏనుగు ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని సంరక్షిస్తూ ఉంటుందట. కాబట్టి లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి ఒక చిన్న ఏనుగు బొమ్మను తెచ్చుకోండి. ముఖ్యంగా పుట్టింటి వారు తన కూతురికి ఈ శ్రావణ మాసంలో పూజకు ఉపయోగపడే ఏదైనా సామాగ్రిని కొనిపించండి. వీటితో మీ అమ్మాయి తన మెట్టినింట్లో పూజ చేసుకుంటే పుట్టింటికి అలాగే మెట్టినింటికి బాగా కలిసి వస్తుంది. రెండు కుటుంబాలకి లక్ష్మీదేవి కటాక్షం నిండుగా ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో పుట్టింటి వారు శ్రావణ శుక్రవారం నాడు తన కూతురికి ఒక నెమలి పింఛం కొనిస్తే చాలా మంచిది.
ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి విపరీతంగా ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అలాగే మట్టితో చేసిన ఒక కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి ఈ శ్రావణ మాసంలో తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా సొంతిల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలనుకుంటున్నారో అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తర దిశగా పెట్టుకోవాలి. ఇక మీ ఇంట్లో డబ్బుకి కొరతే ఉండదు. అయితే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తన పుట్టింటి నుంచి అస్సలు తెచ్చుకోకూడదు. ఒకవేళ తీసుకెళ్తే మాత్రం మీ పుట్టింటి వారికి భారీ డబ్బు నష్టం కలుగుతుందట. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులను తెచ్చుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. సముద్రంలో లభించే కళ్ళు ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి ఎప్పుడూ కూడా ఉప్పుని మాత్రం తీసుకెళ్లకూడదు. ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తరిగిపోతుంది. అలాగే చాలామంది తమ పుట్టింటి నుండి పచ్చళ్లను తెచ్చుకుంటారు. కానీ పచ్చళ్లను మాత్రం పొర్రపాటును కూడా తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అలాగే నూనె, కారం ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది. నూనె తెచ్చుకుంటే ఇంట్లో అపశకునాలు కలుగుతాయి. కారం తెచ్చుకుంటే ఆ ఇంట్లో విపరీతమైన గొడవలు జరుగుతాయి. కాబట్టి పుట్టింటి నుండి ఎప్పుడూ కూడా పచ్చళ్లను తెచ్చుకోకండి. అలాగే కూరగాయలను కూడా పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదు. ముఖ్యంగా కాకరకాయ, మెంతుకూర, మిరపకాయలు వంటివి పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదు. సాధారణంగా పుట్టింటి వారు మా ఇంట్లో పండినవే కదా, ఎలాగో ఫ్రీగానే కదా పండిస్తున్నాం, తీసుకువెళ్ళమ్మా అని ఎంతో ప్రేమగా ఆడపిల్లలకి ఇస్తారు. అయినా కూడా ఈ వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే పుట్టింటికి అత్తగారింటికి అస్సలు మంచిది కాదు. పుట్టిల్లు చల్లగా ఉంటేనే కదా మనం మెట్టినింట్లో హాయిగా ఉండగలుగుతాం. అందుకని పుట్టింటి నుండి ఇలాంటి వస్తువులను అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింటి వారు ఉపయోగించే సామాన్లు ఉంటాయి కదా, అంటే దీపపు కుందులు, గంట, హారతి పళ్ళెం ఇలాంటి సామాన్లు కూడా మెట్టినింటికి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భర్తకు దేవుడి మీద భక్తి తగ్గిపోతుంది, మీకు కష్టాలు ఎదురవుతాయి.
అలాగే పుట్టింటి నుండి నువ్వులు, పల్లీలు, చింతపండు అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయను కూడా తీసుకువెళ్ళకూడదు. ఈ వస్తువులను తెచ్చుకోవాలంటే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులను ఇచ్చి వాటిని తెచ్చుకోవడం చాలా మంచిది. అలా డబ్బు ఇచ్చి తెచ్చుకుంటే కొనుక్కున్నట్టే అవుతుంది. అలా కొనుక్కుంటే పుట్టింటి వారికి, మెట్టినింటి వారికి, భర్తకు ఎవ్వరికి ఎటువంటి దోషం ఉండదు. కనుక ఆడవారు ఈ నియమాలను గమనించి శ్రావణ మాసంలో పుట్టింటికి వెళ్ళినప్పుడు ఈ వస్తువులను తెచ్చుకోకుండా జాగ్రత్త పడండి. లేదంటే భర్తకు పుట్టింటికి మంచి జరగదు. అలాగే పెళ్ళైన ఆడపిల్ల కొత్తగా కాపురానికి వెళ్ళేటప్పుడు పుట్టింటి వారు ఏ వస్తువులు ఇస్తే మంచిది అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆడపిల్లలు మామూలుగా పుట్టింటి వారిని చూడడానికి వచ్చినప్పుడైనా సరే ఈ వస్తువులను ఇస్తే మీకు చాలా మంచిది. ఈ రోజుల్లో ఈ విషయాలను చాలామంది అస్సలు పట్టించుకోవడం లేదు. దానివలన అటు అత్తగారింట్లోనూ మరియు పుట్టింట్లోనూ ఆడపిల్లలకు సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. పుట్టిల్లు మరియు అత్తిల్లు రెండు బాగుంటేనే ఏ ఆడపిల్లకైనా సరే సంతోషంగా ఉండేది. అలా జరగాలంటే పుట్టింటి వారు మీ ఆడపిల్ల అత్తింటికి వెళ్ళేటప్పుడు అన్నపూర్ణాదేవి ఫోటో ఫ్రేమ్ కట్టించి ఇవ్వండి. ఇలా చేస్తే ఆ ఆడపిల్ల అడుగుపెట్టిన అత్తగారింట్లో ధనానికి అలాగే ధాన్యానికి లోటు అనేది రాదు. ధన సంపాదన పెరుగుతుంది. అలాగే అత్తగారింట్లో ఆడపిల్ల ఏం చేసినా కూడా అది అద్భుతంగా ఉంటుంది. అత్తవారింట్లో పేరు ప్రతిష్టలు కలుగుతాయి. మీ ఆడపిల్లకు అత్తింట్లో ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అలాగే పుట్టింటి వారికి కూడా చాలా మంచి జరుగుతుంది. ఏ ఆడపిల్లకైనా ఇంతకంటే ఏం కావాలి చెప్పండి. అలాగే పుట్టింటి వారు కూతురు అత్తగారింటికి వెళుతున్నప్పుడు చిన్న కృష్ణుడి ఫోటోను ఫ్రేమ్ కట్టించి కానీ లామినేషన్ చేయించి కానీ ఇస్తే ఆడపిల్లకు ఉత్తమమైన సంతానం కలుగుతుంది. యోగ్యవంతమైన పురుష సంతానం కలుగుతుంది. అదేవిధంగా రామాయణాన్ని కూడా పుట్టింటి నుండి తెచ్చుకోవచ్చు, లేదా పుట్టింటి వారు రామాయణాన్ని ఆడపిల్లలకు ఇచ్చి పంపించవచ్చు. ఇలా పుట్టింటి వారు రామాయణం ఇవ్వడం వలన కూడా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కనుక ఈ శ్రావణ మాసంలో కొత్తగా పెళ్ళైన ఆడవారు పుట్టింటి నుండి ఇలాంటి వస్తువులు తెచ్చుకున్నా లేదా పుట్టింటి వారే ఇచ్చినా మీ ఆడపిల్లకు చాలా మంచి జరుగుతుంది. అత్తింట్లో ఎటువంటి కష్టాలు లేకుండా పిల్లా పాపలతో హాయిగా జీవిస్తుంది.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.